అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే టిష్యూ శారీస్ అండి. వీవింగ్ డిఫెక్ట్స్ అనమాట. వీవింగ్ డిఫెక్ట్స్ అంటే పోగుపోవడం కానీ ఏదో ఒకటి అయితే అవుతుంది. శారీస్కి యూజ్ చేసుకుంటాము, మాకు పర్లేదు వీవింగ్ డిఫెక్ట్ అయినా అని అనుకుంటే శారీస్కి యూజ్ చేసుకోండి. లేదు అంటే లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి ఎక్కడ ఒక చోట కంపల్సరీగా వీవింగ్ డిఫెక్ట్ అయితే వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. లైట్ మిస్ప్రింట్ అయితే కాదు, పక్కాగా వీవింగ్ డిఫెక్ట్ అయితే వస్తుంది. మీకు శారీస్కి అయితే యూజ్ కాకపోవచ్చు. అంటే యూజ్ చేసుకుంటాము అంటే కట్టుజంగ్ పాటలోకి యూజ్ చేసేసుకొని మనకి సేమ్ అంతా శారీ అంతా ప్లెయినే వస్తుంది కాబట్టి మనం కట్టుజంగ్ పాటలోకి యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. నేనైతే చెప్తున్నాను కదా, ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి, దుపట్టాస్కి అన్నిటికీ సెట్ అవుతుంది. ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ ఓన్లీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ చేసేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి కలరు లైట్ ఐస్ బ్లూ అంటాం కదా, ఐస్ బ్లూలో కూడా మెటాలిక్ షేడ్ అనమాట. చాలా చాలా క్లాసీగా ఉంటుంది కలరు. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ అండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి peacock blue colour. Sari number వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. కంపల్సరీగా డిఫెక్ట్స్ అయితే మేబీ ఉంటాయి, ఉంటాయని తీసేసుకోండి. మళ్ళీ తర్వాత అలా వచ్చిందండి ఇలా వచ్చిందంటే ఏం చేయలేము, ఎందుకంటే ఆల్రెడీ మనం అనౌన్స్ చేస్తుంది వీవింగ్ డిఫెక్ట్ శారీస్. యాక్చువల్గా మిస్ప్రింట్ శారీస్ మనం త్రీ హండ్రెడ్ అలా సేల్ చేసాము. బట్ ఇవన్నీ ఏంటంటే పక్కా వీవింగ్ డిఫెక్ట్ వచ్చినవి పక్కకి తీసే ఆ కలెక్షన్ ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఐదున్నర మీటర్ అలా వస్తాయండి. లెంత్ కూడా ఐదున్నర మీటర్ అలా వస్తుంది. ఓకే అనుకుంటే నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కలర్స్ కూడా అన్ని మంచి ట్రెండీ కలర్స్ అండి. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీరు మగ్గం వర్క్ కానీ లేదంటే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఏది చేయించుకున్నా హైలైట్ ఉంటుందండి. ఈవెన్ దుపట్టా పర్పస్ కూడా మీకు సెట్ అవుతుంది. దుపట్టా పర్పస్ అవుతుంది. మిగతాది ఏదన్నా ఉంటే చిన్న బేబీకి ఏదన్నా డ్రెస్ డిజైన్ చేయించుకోవడానికి కూడా సెట్ అవుతుంది. అండ్ మంచి సిల్వర్ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ నైన్ అండి. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి నెంబరింగ్ అనేది ఇచ్చాను, ఎందుకంటే లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. కంపల్సరీగా ఏంటంటే లైన్ అనేది మిస్ అవుతుంది. లైన్ మిస్ అవ్వడం కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదో ఒకటి అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఓకేనా? మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ సింగిల్ కావాలి అన్నా సింగిల్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. మంచి బాటిల్ గ్రీన్. ఈవెన్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలన్నా మీకు చాలా మంచి ప్రైస్కి వస్తుంది కాబట్టి డ్రెస్సెస్కి కూడా తీసుకోవచ్చు అండి. Straight cut top and straight cut bottom మనకి ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదా, అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇది శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ అండి, కనిపిస్తుంది కదా. ఇదేంటంటే స్కై బ్లూలోనే కొంచెం లిటిల్ బిట్ షేడ్ డిఫరెన్స్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే అన్నీ కంప్లీట్ డిఫరెంట్ షేడ్సే, ఒకదాంతో ఒకటి మ్యాచింగ్ అనేది లేదు. ఇది శారీ నెంబర్ ఫోర్టీన్ అండి.
స్పేస్ టిష్యూ కావాలని చాలామంది అడుగుతున్నారు కదా, రెడీగా ఉన్నాయి, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, అక్కడ మరక కనిపిస్తుంది, అంతే. ఏదో ఒకటి కంపల్సరీగా మరక కానీ వివింగ్ డిఫెక్ట్ కానీ ఏదో ఒకటి అయితే వస్తుంది. నీడ్ ఉంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. చూసారు కదా కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి, అన్ని పేస్టల్ షేడ్స్. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.